అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన ముందు ఏ రామచంద్ర గారు ఉన్నారు. ఆయన పాడిన పాట మిలియన్స్ లో వ్యూస్ వచ్చినాయి. ఇప్పుడు మీ అందరి కోసం ఇంకొకసారి ఆయన నోట పాడిస్తాను, వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అతని టాలెంట్ ని గుర్తించండి. మొదలు పెట్టండి గురువు గారు.
ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోని పెత్తనం చేసింది పెనుగొండ కాడ. ఆలూరు అమ్మాయి కోడూరు కుర్రోని పెత్తనం చేసేది పెనుగొండ కాడ. మాట్లాడుకుంటారు మదనపల్లి కాడ, జాతకాలు చూసింది జమ్మలమడుగులో. వరుస కుదిరింది వాయల్పాడు కాడ, దారి చూపింది ధర్మవరంలో, కట్నం ఇచ్చింది కల్సూర్లలో, అకాలు పెట్టింది ఒంగోలులో, మరి ఖాయమైపోయింది కదిలేనండి. లల్లా లల్లలా లల్లా లల్లా లల్లా. బియ్యం తెచ్చింది బిల్లూరులో, ఆకుకూరలు తెచ్చింది ఆదోనిలో, అన్నాలు వండింది అనంతపూర్లో, చీరలు తెచ్చింది చిలుకలూరుపేట, ముహూర్తాలు జరిగింది మలకల్చూరులో, కంకణం కట్టింది కర్ణాటక, తలబాలు పోసింది తాటిపర్తిలో, తలంబ్రాలు పోసింది తాటిపర్తిలో, భోంచేసినారు బుక్కపట్నం, సేలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ, పాట పాడింది పలమనేరు, పడకేసినారు పామిడిలో. శోభనం జరిగింది సోమందేపల్లి. శోభనం జరిగింది సోమందేపల్లి. నవమాసమైన నాయుడుపేటలో, పిల్లోడు పుట్టింది పీలేరు. ఉయ్యాల కట్టింది ఉక్కు స్తంభం కాడ, పేర్లు పెట్టిండేది పేరూరు. ఇల్లు కట్టింది హిందూపూర్లో, నమ్మకమై నంద్యాలలో, కాపురం చేసింది కాణిపాకం, విడాకులు వచ్చింది విజయవాడ.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గురువు గారు నాకు పరిచయం చేసిన వ్యక్తి అయితే ఉన్నారు, అనంతపురం నరేష్ గుజ్జుల బ్రదర్. ఒకసారి రండి.
Hi friends.
బ్రదరే నా దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేశారు. ఆల్రెడీ తన సెలబ్రిటీ. గురువు గారి పక్కన నిలబడి నందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. గురువు గారికి పాదాభివందనం చేసిన చాలా తక్కువ, ఎందుకంటే ఆయన కంఠధ్వని ఎంత గంభీరంగా ఉందంటే చెప్పడానికి నా మాటలు లేవు. బ్రదర్, నీకు కూడా చాలా చాలా thanks.
ఈ వీడియో ద్వారా ఈయనకి మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈయన కళ అనేది ట్రైన్ కి, బస్సుకే పరిమితమైంది. ఇది ఇంకా మరిన్ని అవకాశాలు వచ్చి వీళ్ళ కుటుంబానికి, వీళ్ళ గ్రామంలోనే ఈయన మరింత ఫేమస్ అయ్యి కొద్దిగా ఆర్థికంగా స్థిరపడేదానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని ఆల్ ఇండియా అందగాడు తరపున నేను కోరుకుంటాను. Thanks brother.
గురువు గారి పాట మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. గురువు గారిని సపోర్ట్ చేస్తూ ఏదైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే పెట్టండి. మీకు కూడా స్పెషల్ గా thank you, thank you so much.